మీరు ఎప్పుడైనా గమనించారా, మన భూమి మీద ఏ ప్రాణికి లేనంత ఉత్సుకత కేవలం మనిషికి మాత్రమే ఉంటుందని? ఎలా అంటారా? చూడండి, నింగి, నేల, అంతరిక్షం, సముద్రం, కనుచూపు మేర ప్రతిదాన్ని ఆక్రమిస్తూనే ఉన్నాడు మనిషి. అయితే ఆ ప్రయత్నంలో లెక్కలేనంత కాలుష్యాన్ని కూడా వెదజల్లుతూనే ఉన్నాడు. అలానే వాతావరణానికి, చెట్లకి, జంతువులకి, ప్రతిదానికి నష్టం కలిగిస్తూనే ఉన్నాడు. భూమిని తవ్విపోశాడు, అంతరిక్షాల్లో చెత్తను పోగేశాడు. ఇంకా చెప్పాలంటే మనం చూసే సముద్రాలను కూడా వదలలేదు. అయితే సముద్రానికి ఒక గుణం ఉందనేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది ఏమిటి అంటే, మనిషి పారబోసే చెత్త అంతా బరువైనది నీటిలోకి మునిగిపోతుంది. అలానే తేలికైన చెత్త అంతా నీటిపై తేలి కెరటాలకు కొట్టుకొస్తూ ఒడ్డుకి చేరుకుంటుంది. ఇక్కడ మీరు కరెక్ట్గా ఆలోచించినట్లయితే సముద్రానికి అక్కర్లేనిది ఏది కూడా తన దగ్గర ఉంచుకోదు, బయటికి పంపించేస్తుంది అనమాట. అది ఎలాంటి వస్తువైనా సరే కెరటాలతో బయటికి తోసేస్తుంది. అయితే ఇది చాలా గొప్ప విషయం కదా, మీరేమంటారు? సరే అయితే నేషనల్ ఓషన్ సర్వీస్ వారి సర్వే ప్రకారం మనిషి చేసిన సముద్ర అన్వేషణ కేవలం 5% మాత్రమే. మిగతా 95% కూడా ఇంకా మిగిలి ఉంది. అదంతా రహస్యమే. అందుకే డైవర్లు నిత్యం సముద్రంలో ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటారు, కొత్త కొత్త సంగతులని ఏవో ఒకటి కనిపెడుతూనే ఉంటారు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో వాళ్ళతో పాటు మనం కూడా డైవింగ్కి వెళ్ళబోతున్నాం. సరే మరి పదండి, ఆశ్చర్యపోతారో లేక హతాశులు అవుతారనేది మాకు మాత్రం తెలియదు, కానీ మీ యొక్క అనుభూతి మాత్రం వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. Dugong జంతువుల ప్రేమికులకి ఆసక్తికరమైన జీవిది. 2016లో ఇండోనేషియా జిల్లాల్లో కుకుయి దీవుల్లోని సుందర జలాల్లో పరిశోధన చేస్తున్న డైవర్లు సముద్రం లోపల అందాలని కెమెరాలో బంధిస్తున్నారు. అయితే సముద్రం లోతుల్లో వారికి 2 డుగోంగులు కనిపించాయి. యానిమోలియా కింగ్డమ్కి చెందిన డుగోంగుల కుటుంబానికి చెందిన సముద్ర క్షీరదం ఇది. మానాటి పరివారంలో సిరేనియా క్రమం యొక్క 4 జీవజాతుల్లో ఇదొకటి. ప్రస్తుతానికైతే ఇప్పుడు అంతరించిపోయే జీవుల్లో చేరిపోయింది. నీటడుగున ఇనుప పంజరంలో నిర్దాక్షిణ్యంగా బంధించి ఉంచారు వీటిని. దీన్ని సముద్రపు ఆవు అని కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. అయితే చూడండి, తల్లి పిల్లని వేరువేరుగా పంజరాల్లో బంధించి ఉంచారు. తోకను చూసినట్లయితే ఇనుప గొలుసుతో కట్టేశారు. దాంతో అది ఎక్కువ దూరం కదలలేకపోతుంది. అయితే ఇదంతా చేసింది స్థానికంగా ఉండే చేపలు పట్టేవారని తెలిసింది. మీరు కరెక్ట్గా చూసినట్లయితే ఈ దీవి చుట్టూ చక్కని ప్రకృతి స్వయంగా పరుచుకొని ఉంటుంది. నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా తేటగా కనిపిస్తాయి. అయితే ఇది పర్యటన చేసేవారికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. చేపలు పట్టేవారు పర్యాటకుల నుంచి డబ్బులు తీసుకొని సముద్రం లోపలికి తీసుకువెళ్ళిపోయి డుగోంగ్తో ఫోటోలు తీసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. అయితే గొలుసులతో బంధించిన కారణంగా తల్లి డుగోంగ్ తోకకి గట్టి గాయమే అయ్యింది. డైవర్లు నచ్చచెప్పిన మీదట చేపలు పట్టేవారు డొగోంగులను విడిచిపెట్టడానికి అంగీకరించారు. అయితే మొత్తం వ్యవహారాన్ని డైవర్లు చిత్రీకరించారు. ఈ వీడియో సంబంధిత ప్రభుత్వ అధికారులకు కూడా చేరాయి.
వారు వెంటనే ఆ స్థలానికి వచ్చి పరిశీలించారు. అయితే అప్పటికే ఇంకా అవి బంధించబడే ఉన్నాయి. వన్యప్రాణి అధికారుల మాటల వెనక తప్పని పరిస్థితుల్లో జాలర్లు వాటిని విడిచిపెట్టవలసి వచ్చింది. అయితే ఇవి మన దేశంలోనూ కూడా అండమాన్ సముద్ర తీరంలో డగోంగులు ఉన్నాయి. ఆ జీవ వైవిధ్యాన్ని పరిశీలించండి, తప్పులేదు. కానీ గాయం చేసే పని మాత్రం చేయకండి. డబ్బుల కోసమని వాటిని అలా బంధించడం మానవత్వం కాదు. మనిషి ప్రతి అంశంలోనూ డబ్బు అనే అంశాన్ని, లాభం అనే కోణాన్ని చూడకుండా ఉండలేడు. మనిషిని ఇలా బంధించి ఉంచటం లేదు కాబట్టే, మనిషిని మించిన జీవి మనిషే కాబట్టి అలా కుదరటం లేదంతే అని అనిపిస్తుంది ఇలాంటి వార్తలు వింటూ ఉన్నప్పుడు. స్కెల్టన్స్, అస్థిపంజరాలు. 2015లో అరిజోనాలోని కొలరాడో నదిలోకి దిగిన డ్రైవర్కి కుర్చీలో బంధించిన 2 అస్థిపంజరాలు కనిపించాయి. అయితే అక్కడ నీరంతా ఆకుపచ్చ రంగులో ఉంది. ఆ 2 అస్థిపంజరాలకు ఎండ పొడి తగలకుండా పెట్టుకున్న కళ్ళజోడులు కూడా ఉన్నాయి. ఇంకా కరెక్ట్గా చూసినట్లయితే సింథటిక్ వే ధరించి ఉన్నాయి. హతాస్తుడైన డ్రైవర్ బయటకు వచ్చిన వెంటనే పోలీసులకి ఈ విషయం చెప్పాడు. లాపాస్ కౌంటీ పోలీసు శాఖ వారు అగ్నిమాపక కేంద్రానికి చెందిన డ్రైవర్ని పరిశోధన కోసం పంపించారు. అప్పుడు అవి ప్లాస్టిక్ అస్థిపంజరాలని తేలింది. ఇలాంటి ప్లాస్టిక్ కంకణాలను అప్పుడప్పుడు నీటి అడుగున కనిపిస్తూనే ఉంటాయి. అక్కడక్కడ వివరాల్లోకి వెళ్తే స్కూబా డైవింగ్ చేసేవారు నీటి అడుగున గుర్తుల కోసం వాటిని ఏర్పాటు చేస్తూ ఉంటారని తెలిసింది. ఇంకేమైనా పెట్టవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అవును, కానీ ఇలాంటి బీతిగొలిపే బొమ్మలు పెట్టకపోతే మరి మజా ఏముంటుంది చెప్పండి. తర్వాత ఎవరైనా వస్తే కాసేపైనా కంగారు పడాలి అనే ఒక చిలిపి ఆలోచనతో వాళ్ళు ఇలా చేసి ఉండొచ్చు అని చెప్తున్నారు. Giant spiders. ధృవాల వద్ద ఉన్న మహాసముద్రాల అట్టడుగున చల్లటి చీకటి ప్రాంతాల్లో పరిశోధనలు చేస్తున్న డ్రైవర్స్కి ఒక పెద్ద సాలిడ్ కనిపించింది. సముద్ర సాలిళ్ళు తెలియనివేమీ కావు, కానీ పరిమాణంలో చాలా చిన్నవి అవి. అంటార్క్టికా సముద్రపు లోతుల్లో కనిపించిన ఈ సాలిళ్ళు తతిమ వాటితో పోలిస్తే చాలా భారీగా ఉన్నాయి. ధ్రువ ప్రాంతాల ప్రకృతిక సహజత్వం కారణంగా ఇక్కడ జీవులు ఇతర ప్రదేశాల్లోని తమ ప్రజాతుల కంటే భిన్నంగా భారీ కాయంతో ఉంటాయి. అయితే ఇలా ఎందుకు అన్నది ఇంకా పరిశోధన స్థాయిలోనే ఉంది. అయితే చాలా సిద్ధాంతాలనే ప్రతిపాదించారు, కానీ ఏవి కూడా తర్కానికి నిలవటం లేదు. అయితే మౌంటోనో విశ్వవిద్యాలయ పరిశోధన సిద్ధాంతం చల్లని నీటిలో అధిక మొత్తంలో ఆక్సిజన్ కరిగి ఉంటుందని, కనుకనే అక్కడ జీవులు భారీ శరీరంతో ఉంటాయని చెప్తుంది. అయితే అలా సిద్ధాంతం చేస్తే సరిపోదు కదా, పరీక్షించాలి. అందుకే పెద్ద ఎత్తున మంచు పేరుకొని ఉన్న అంటార్క్టికా ప్రాంతంలోని ఒక చోట డ్రిల్ చేసి సముద్రపు అడుగునున్న ఒక సాలిని పట్టు తెచ్చి ఉష్ణోగ్రతలు, ఆక్సిజన్ స్థాయిలు వేరువేరుగా ఉన్న నీళ్ళలో ఉంచి పరిశీలించారు. అయితే అది నిజమని తేలింది. అయితే శాస్త్రీయంగా ఇది నిరూపణ కావాల్సి ఉంది. అంటార్క్టికా సాలీలకు ఊపిరితిత్తులు, మొప్పులు ఉండవు. ఇవి వాటి శరీరంలో ఉన్న రంధ్రాల గుండా శ్వాసిస్తాయి. మానవ కపాలం మునిగిపోయి నౌకల నుండి ప్రాచీన కళాఖండాలు, బంగారం, ధనం, ఇతర విలువైన సామాగ్రి దొరుకుతూ ఉంటుంది. మనం చూసి చాలా ఆశ్చర్యపోతూ కూడా ఉంటాం. డ్రైవర్లకి గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి వారికి భయంకరమైన ఆకారాలు కూడా తలపడుతూ ఉంటాయి. ఎముకలు, అస్థిపంజరాలు, కపాలాలు కనిపిస్తూనే ఉంటాయి వారికి. 2007లో మెక్సికోలో సముద్ర తీరానికి దూరంగా సముద్రంలో ఉన్న గుహలో డ్రైవర్కి ఒక కపాలం దొరికింది.
పరిశోధనలో అది 13 ఏళ్ల కిందటి ఒక అమ్మాయి కపాలం అని తెలిసింది. బహుశా ఉత్తర అమెరికాలో మానవ వికాసం మొదలై తొలినాళ్లలో నాటి మనిషి అయి ఉండవచ్చు అనేసి అందరూ అనుమానించారు. అయితే మరి అమెరికా ప్రాంతానికి మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎప్పుడు వచ్చారనేది మాత్రం ఇంకా నిర్ధారణ కాలేదు. అమెరికాలో దొరికిన అతి పురాతన మానవ కపాలం కూడా ఇదే. బహుశా ఈ గుహ అప్పటికే నీటిలో మునిగిపోయి ఉండవచ్చు. కపాలం దొరికిన ప్రాంతాల్లో వెతుకులాట కొనసాగించారు. దీంతో మరికొన్ని ఎముకలు కూడా లభించాయి. విజ్ఞాన శాస్త్రంలో కొత్త అధ్యయనానికి పుటలు తెరుచుకున్నాయి. ఎందుకంటే ఇక్కడ విశాలమైన స్లాబ్ అనే క్షీరద జీవుల అవశేషాలు, సాబర్టూత్ పిల్లి అని మనం పిలుస్తున్న చరిత్ర పూర్వయుగపు జంతువు అవశేషాలు, అలా 28 రకాల మంచు యుగపు జంతువుల ఎముకలు కూడా లభించాయి. యునాగోరిక్ పిరమిడ్. ఈజిప్ట్ పిరమిడ్ మనందరికీ తెలుసు. వాటిలో అప్పట్లో మమ్మీలుగా మార్చిన మానవ శరీరాలను ఉంచేవారు. జపాన్లోని యోనాగుని సముద్ర తీరానికి కొంచెం తీరంలో ఉన్న పిరమిడ్ గురించి తెలుసుకుందాం. ఇది నీటిలో ఉంటుంది. 1986లో ఒక స్థానిక స్కూబా డ్రైవర్ మొదటిసారిగా ఈ పిరమిడ్ని చూశాడు. పెద్ద పెద్ద రాతి బండలతో ఏర్పడి ఉంది. నీళ్ళలో ఉన్నా కూడా ఏమీ చెక్కు చెదరకుండా ఉంది. పిరమిడ్ శిఖరం చూసినట్లయితే సముద్ర ఉపరితలానికి 5 మీటర్ల దిగువన ఉంది. ఇసుక రాయితో మట్టి రాళ్ళు కలిసిన రాళ్ళు ఇవి. అయితే ఇదంతా ఏకరాతి ఆకారం. అయితే శాస్త్రవేత్తలు రెండు రకాలుగా, అంటే ప్రకృతి నిర్మాణం అని కొందరు, కాదు మానవ నిర్మాణం అనేసి మరికొందరు చెప్తున్నారు. కాలం గడిచే కొద్దీ తమ వాదనల్ని సమర్థించుకుంటూ వచ్చారు. కొందరైతే గ్రహాంతవాసులే దీన్ని ఇక్కడ పెట్టారేమో అనేసి కూడా చాలామంది చెప్తున్నారు. అయితే మాసానికి కీమురా అనే సముద్ర భూ విజ్ఞాన శాస్త్రవేత్త 15 ఏళ్లకు పైగా ఈ నిర్మాణాన్ని కొలిచి పరిశోధించి పటాలు గీసి ఎంతో కృషి చేశారు. యోనాగుని పిరమిడ్ నీళ్ళ లోపల సహజంగానే ఏర్పడిందని, అయితే అది పిరమిడ్ కాదని, అతి ప్రాచీన జపాన్ నగరపు శిథిల భాగం అనేసి ఆయన చెప్తున్నారు. 2000 ఏళ్ల క్రితం వచ్చిన భూకంపం వల్ల ఇది నీటిలో మునిగిపోయిందనేసి ఆయన అభిప్రాయం. అయితే ఆధారాలు లేవు కనుక ఇప్పటికీ దీని కథ రహస్యమే. జలాంతర్గత వృత్తాలు. 1995లో దక్షిణ జపాన్ సముద్రంలో స్థానిక డ్రైవర్లు సముద్రపు అడుగున కొన్ని వింత ఆకారాలను చూశారు. మామూలుగా అయితే అలల తాకిడికి సముద్ర జీవులు కదిలించే కదలకి ఇసుక మట్టి కదిలి అలా ఏర్పడ్డాయని అనుకోవచ్చు. అయితే ఇవి ఖచ్చితమైన జామితీయ నిర్మాణంలో ఉన్నాయి. అందుకే వాళ్ళు వీటిని మిస్టరీ సర్కిల్స్ అని పేరు పెట్టారు. 2 మీటర్ల వ్యాసంలో ఉన్న ఈ జటిలమైన ఆకారాలు 16 ఏళ్ల పాటు అందరినీ విస్మయపరుస్తూనే ఉన్నాయి. ఫైనల్లీ 2011లో ఈ ఆకారాలను ఇలా చెక్కుతున్న కళాకారుడు ఎవరనేది కనుగొన్నారు. 5 అంగుళాల పొడవున్న ఒక మగ పఫర్ చేప ఈ కళాఖండాన్ని తయారు చేస్తుండగా కెమెరాకు చిక్కింది. ఈ మగ చేప తన జాతి ఆడచేపలను ఆకర్షించడానికి ఇంత పెద్ద పెద్ద కళాకృతుల్ని తయారు చేస్తుందంట. నీటి లోపల ఈదుతూ ముప్పుల్ని కదిలిస్తూ ఇసుకని చెదరగొడుతూ ఉంటుంది. ఈ మనోహరమైన ఇసుక వృత్తాలు ఏర్పడడానికి ఎంత శ్రమ పడుతుంది ఈ బుల్లి చేప. అయితే ఇలా చేయడానికి దానికి 7 నుంచి 8 రోజుల సమయం పడుతుంది. అయితే ఇది చూసిన తర్వాత పఫర్ చేపకి మంచి బిరుదు లేదా బహుమానం ఏమైనా సూచించండి మీరే.
బాల్టిక్ సముద్ర అనుమేలే. బాల్టిక్ సముద్రం ఎన్నో విచిత్ర జీవరాశులకు నిలయం. చాలా ఏళ్లుగా ఈ సముద్ర జలాల్లో ఎన్నో వింతైన సంగతులు బయటపడుతూ ఉన్నాయి. శాస్త్రవేత్తల ఉత్సుకతను రెట్టింపు చేస్తూనే వచ్చాయి. సముద్రంలో మునిగిపోయిన నౌకల సంపదల గురించి అన్వేషించే ఓషన్ వోక్స్ బృందం 2011లో చేసిన సముద్రగర్భ అన్వేషణ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. బృందం కెప్టెన్ పీటర్ లన్బర్గ్, సహ పరిశోధకుడు డెన్నిస్ ఆర్బ్నర్క్ ఇంకా వారి బృందం అంతా కలిసి స్వీడన్, ఫిన్లాండ్ మధ్య బాల్టిక్ సముద్ర గర్భంలో అస్పష్టంగా ఉన్న ఒక సోనార్ ఇమేజ్ సహాయంతో ఒక అసామాన్యమైన వస్తువుని కనిపెట్టారు. సముద్రంలో అన్వేషకులకు మ్యాపింగ్ చేయడానికి సౌండ్ నావిగేషన్ మరియు రేంజ్ సోనా పద్ధతిని ఉపయోగిస్తారు. ఎందుకంటే రాడార్ మరియు కాంతి తరంగాల కంటే ధ్వని తరంగాలు నీటిలోకి ఎక్కువ దూరం ప్రయాణిస్తాయి కనుక. అలా వెళ్ళి తిరిగి వచ్చిన ధ్వని తరంగాలతో ఒక గ్రాఫ్ గీసుకొని దాని ఆధారాలతో విశ్లేషణ కొనసాగిస్తారు. ఇంతకీ బృందం కనుక్కున్న విషయాన్ని బాల్టిక్ సీ అనిమోలి అని పిలుస్తారు. ఇది సముద్ర మట్టం మీద నీళ్ళలో మునిగి ఉంది. వాలు తలమెట్లు కూడా ఉన్నాయి. స్టార్ వార్స్ చలనచిత్ర శ్రేణిలోని ఫాల్కోన్ అంతరిక్ష వాహనం ఒకటి ఉంది. ఈ బాల్టిక్ సీ అనిమోలి కూడా దాన్ని పోలి ఉంది. సముద్ర జీవ విజ్ఞాన శాస్త్రవేత్తలకు ఇదో సహజ నిర్మాణం అని అనిపించింది. అయితే కెప్టెన్ పీటర్ లాన్బర్గ్ బృందం వాసనాక్స్ అదే ఏడాది పునఃపరిశోధనకు వెళ్ళారు. ఆ నిర్మాణం చేరువకు వెళ్ళిన ప్రతిసారి వారి పరికరాలు సరిగ్గా పనిచేయక మొరాయించేవి. వెనక్కి సుమారు 200 మీటర్ల దూరం వెనక్కి వచ్చిన తర్వాత అప్పుడు అవి సాధారణంగానే పనిచేసేవి. అయితే కారణం ఏమిటి? ఇది ఏదైనా గ్రహాంతవాసులు UFO కావచ్చు అనేసి లేదా అంతరిక్ష వాహనం కావచ్చు అనేసి చాలామంది భావించారు. ఏదో అద్భుతం జరిగి భూమి మీద సముద్రంలో మునిగిపోయి ఉంటుందనేసి చాలామంది అనుకుంటున్నారు. నమ్మని వారు మాత్రం సముద్రంలో మునిగిపోయిన రహస్య వారి ఓడ కావచ్చనేసి కూడా అనుమానిస్తున్నారు. అయితే ఆ తర్వాత కాలంలో జరిగిన మరికొన్ని పరిశోధనల్లో ఈ నిర్మాణం గురించి మరికొన్ని నమూనాలు తీసి పరిశోధించారు. ఇదొక శీతల నది లేదా హిమనీ నది, అంటే గ్లేసియర్ నిక్షేపం అనేసి చెప్పారు. స్టోక్హోమ్ విశ్వవిద్యాలయ భూ విజ్ఞాన శాస్త్రవేత్త వాల్కట్ బుచెట్ అభిప్రాయంలో ఈ నిర్మాణం మంచు యుగపు కాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏర్పడి ఉండాలన్నారు. ఈ రాతి పాలకాన్ని హిమనీ నది తీసుకొచ్చి ఉండాలనేసి వారు చెప్తున్నారు. సముద్రం ఎంత విశాలమో, ఎంత లోతో ఎప్పటికప్పుడు బయటపడే సంగతులు కూడా అంతే రహస్యం. ఇవన్నీ చూసిన తర్వాత ప్రకృతి మించిన శిల్పి, చిత్రకారుడు, గొప్ప మేధావి కూడా లేడనేసి మనిషి ఒప్పుకొని తీరాలి. ఇంతకీ సముద్ర లోతుల్లో ఈ వింతలు చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.